జనరల్ గా హీరోస్ ని అన్న అని పిలవడం మాకు ఆనవాయితీ, అందరికీ ఇష్టం అన్న అన్న అని పిలవడం. బట్ మీ ఫస్ట్ సినిమా వచ్చినప్పుడు మిమ్మల్ని బావా అని పిలవాలనిపించింది యాక్చువల్ గా అయితే, అర్థమైందా?
Yeah.
Yeah yeah Jerry కదా అందులో, సో జెర్రీ బావా అని పిలవాలనిపించింది. తర్వాత ఇమీడియట్ గా అన్న మారిపోయారు అందరికి.
Yeah, Jerry, అవును, it's funny name, but మన దగ్గర కొంచెం కష్టం అలాంటి పేర్లు. బట్ చాలా బాగా యాక్సెప్ట్ చేశారు ఆ క్యారెక్టర్ని కూడా. చాలా మంది తెలియదు అసలు ఏం మాయ చేసావులో నేను ఇలా ఒక చిన్న రోల్ చేశానని చెప్పి. స్టార్టింగ్ ఎస్ఎంఎస్ సినిమాతో స్టార్ట్ చేశానేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
మీరు క్రికెట్ కూడా ఎలాగో ఆడతారు, ఆల్రెడీ చాలా మంది అడిగే ఉంటారు. ఒకవేళ బయోపిక్ చేయాల్సి వస్తే, మీకు ఏమైనా బయోపిక్స్ అవైలబుల్ గా అనిపిస్తే, మీకైతే పర్సనల్ గా ఎవరు బయోపిక్ చేయాలని ఉంది మన ఇండియన్ క్రికెట్ టీమ్ లో?
ఏమో, నాకు చాలా మంది గొప్ప గొప్ప ప్లేయర్స్ ఉన్నారు. బట్ సినిమాకి బాగా వర్కౌట్ అయ్యేది నాకు ఏమనిపిస్తుంది అంటే సంబడి లైక్ కొద్దిగా అన్ఆర్థడాక్స్ గా ధోని కానీ సెహ్వాగ్ కానీ, those are the people, they are like they surprise everybody with their own skill, mentality కూడా it's like something very different. They very great cricketer. Sachin Tendulkar is a great cricketer, it's not about that. కొద్దిగా ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ అయితే ఇంకా బాగుంటుంది అంటే ఈ టైప్ ఆఫ్ బయోపిక్స్ అయితే సెహ్వాగ్ గారి మీద కానీ, రోహిత్ శర్మ కానీ, ధోని కానీ ఎట్లా ఉంటుందో I don't know, I never thought about. మీరు చెప్పిన వెంటనే నాకైతే ఫస్ట్ ఇది స్ట్రైక్ అయ్యింది.
Yeah.
Like yeah, that's I would love to see, నేను చేసినా చేయకపోయినా I would love to see Krishna గారి బయోపిక్ ఎవరైనా చేస్తే బాగుంటుంది నా ఫీలింగ్.